Welcome to P M nine News. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా ఆఫీసుల్లో అడ్మినిస్ట్రేషన్ పవర్ఫుల్గా ఉంటుంది చంద్రబాబు నాయుడు అని చెప్తూనే ఉంటారు, చెప్పుకోక తప్పదు కూడా. కానీ అయితే అందుకు భిన్నంగా ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అసలు గత ప్రభుత్వం నుండి అవినీతి అదే రీతిలో కొనసాగుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు మాట కూడా ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగంలో ఎన్ని వినే పరిస్థితిలో ఏమాత్రం కనపడడం లేదు. రెవెన్యూ శాఖ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకుంటే రిజిస్ట్రేషన్లు కావచ్చు, లేకుంటే వివిధ శాఖలు అగ్రికల్చర్ కావచ్చు, ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ శాఖలు అన్నిటిలోకి అత్యంత ప్రమాదకరమైన, అత్యంత అవినీతితో కూరుకొనిపై కూరుకొని ఉన్నటువంటి శాఖ ఏదంటే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పుకోక తప్పదు. దీనిలో ప్రధానంగా డోన్ రెవెన్యూ ఆఫీస్. డోన్లో రెవెన్యూ ఆఫీస్లో తవ్వే కొద్దీ, అంటే అది ఏదో పూర్వకాలం సామెత అంటారు కదా, దిబ్బని తవ్వే కొద్దీ బొచ్చు కమ్మడు అన్నట్లు ఆ రకంగా అవినీతిని తవ్వే కొద్దీ వస్తూనే ఉంది అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. తర్వాత పట్టాదారు పాస్బుక్ ఎక్కించుకోవాలన్నా, తర్వాత దాన్ని మ్యూటేషన్ చేయించుకోవాలన్నా, లేదంటే లాస్ట్కు ఈవెన్ డెత్ సర్టిఫికేట్కైనా ఏ దానికైనా కూడా ఈ యొక్క బర్త్ సర్టిఫికేట్కైనా ఇంకోదానికైనా ఇంకోదానికైనా కూడా కాసుల పంట వారికి కురిపించిన తర్వాతనే ఆ సర్టిఫికెట్లు జారీ అవుతాయని చెప్పుకోక తప్పదు. తర్వాత ఎప్పుడో తాత తరాల నుండి చేసుకున్నటువంటి పోడు భూములు కావచ్చు, డాట్ ల్యాండ్స్ కావచ్చు, అలాంటివి ఎమ్మడే ఒక డబ్బుల కట్ట టేబుల్ కింద అందిన వెంటనే మరుసటి రోజే వేరే వాళ్ళు అంటే తాతల తరాల నుండి వేసుకునేటువంటి వాళ్ళని పక్కకు పెట్టేసి కొత్తగా గ్రామాలు కానటువంటి వాళ్ళని వాళ్ళ పేర్లు కూడా ఆ యొక్క భూమిని దారాదత్తం చేసి ఇచ్చినటువంటి దాఖలాలు అనేకం. పోతే డోన్ రెవెన్యూ ఆఫీస్లో ఎన్నో సంవత్సరాల నుండి గత వైసీపీ ప్రభుత్వం కావచ్చు, అంతకంటే ముందు టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా మాకు తిరుగులేదు అనేటువంటి ఒక panchayat secretary sorry panchayat V R O చక్రం తిప్పుతున్నాడని చెప్పుకోక తప్పదు. వీరిపైన అనేక అవినీతి ఆరోపణలు వచ్చినాయి. తర్వాత వారిని వెనుకేసుకొని డోన్లో ఉన్నటువంటి సర్వేరు, అసలు సర్వేరు అయితే తిమ్మిని బొమ్మిని చేసి, అసలు నాకు తెలిసినంత వరకు అసలు ఈ సర్వేరుకి కాసుల వర్షం కురిపిస్తే జమ్మూ కాశ్మీర్కి కూడా సరిహద్దులు వాతే పరిస్థితి కనపడతా ఉంది. ఈ సర్వేరు మీద, ఈ విఆర్ఓ మీద ఎంక్వైరీ కమిటీ వచ్చింది నంద్యాల నుండి. ఎంక్వైరీ కమిటీ ఏం చేసింది?
ఆ ఎంక్వైరీ కమిటీ తూతూ మంత్రంగానే కొనసాగింది. తర్వాత వీళ్ళు అంటే ప్రధానంగా ఎంఆర్ఓని కూడా బ్లాక్మెయిల్ చేసి ఈ యొక్క ఏదైతే డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఉన్నారో అదే సామాజిక వర్గం విఆర్ఓ చక్రం తిప్పుతున్నాడని చెప్పుకోక తప్పదు. నిన్న నిన్న జరిగిన అటువంటి సంఘటన, ఆ యొక్క సర్వేరు డిప్యుటేషన్ పైన వేరే మండలానికి వేస్తే అదే డోన్ మండలానికి వేరే లేడీ సర్వేరు వస్తే రిసీవ్ చేసుకోకుండా, అంటే ఆమెకి జాయినింగ్ ఆర్డర్ ఇవ్వకుండా, వీళ్ళకి రిలీవింగ్ ఆర్డర్ ఇవ్వకుండా, ఏమనంటే బాస్ నుండి ఫోన్. అంటే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా ఒకటి గమనించాలి. అవినీతిని అంతం చేస్తామని చెప్పేసి పేపర్లకి టీవీలకు మాత్రమే కాదు, ఈ అవినీతిని అంతం చేయాలంటే అంటే వీరి యొక్క అవినీతి ఈ రకంగా కొనసాగుతుంది, నాకు కూడా చెడ్డ పేరు వస్తుందనే ఆలోచన ఎందుకు రావడం లేదు? అదే వాళ్ళు వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేయొచ్చు కదా. ట్రాన్స్ఫర్లు చేయకుండా అదే సదరు ఎవరైతే సర్వేరు ఉన్నారో అతని మీద అవినీతి ఆరోపణలు భయంకరంగా వచ్చినాయో అతన్ని మళ్ళీ ఎందుకు కొనసాగించాలనుకుంటున్నారు? అనేక ప్రశ్నలకి అంటే ఏమన్నా అధికార టీడీపీ పార్టీ నేతలకు బడా నేత తలొగ్గారా, లేక ఆదాయ వనరు దోచిపెట్టేటువంటి ఆదాయ వనరు కొంతమంది టీడీపీ నేతలకు ఈ ఈ యొక్క ఆదాయ వనరులు ఎవరైతే సదరు అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విఆర్ఓ అదే సర్వేరు ట్రాన్స్ఫర్ అయితే ఆదాయ వనరులకు కుంటుపడుతుంది అనుకుంటున్నారా అని చెప్పేసి డోన్ ప్రజలు ముక్కున వేలేసుకొని గుసగుసలాడుతున్నారు. ఒక మచ్చలేని కుటుంబం కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి తనయుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఒక మచ్చలేని కుటుంబం అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఏమైంది? మచ్చలు ఉన్నటువంటి నాయకు మచ్చలు ఉన్నటువంటి రెవెన్యూ అధికారులను పెట్టుకొని నిలువు దోపిడీ జరుగుతుంటే రెవెన్యూ సూర్యప్రకాష్ రెడ్డికి తెలియకపోతుందా, లేకుంటే తెలిసే జరుగుతుందా అని చెప్పేసి చెప్పడానికి అనేక ప్రశ్నలు డోన్ ప్రజలు లేవనెత్తుతున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం శూన్యం. మళ్ళీ అలాంటప్పుడు ఈ యొక్క రెవెన్యూ సర్వేని కానీ ఈ యొక్క విఆర్ఓని కానీ ఎన్నో సంవత్సరాల నుండి అంటే డిప్యుటేషన్ పేరు చెప్పడం, మళ్ళీ ఇప్పుడు ఆ రెవెన్యూ విఆర్ఓ ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఒక మర్రి ఊడల్లాగా పాతుకొని పోయినారు. ఆ విషయం తెలుదా? అదే విఆర్ఓ అదే ఎమ్మెల్యే కాడ ఎమ్మెల్యే వారి అనుజ అనుయాయులతో లేకుంటే ఎమ్మెల్యే గారి ముఖ్యమైన అనుచరులతో చర్చలు జరిపి ఆ అవినీతికి ఎవరైతే పాల్పడుతున్నారో అదే అధికారులని ఇక్కడే పెట్టడం జరిగింది గతంలో. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎందుకు ట్రాన్స్ఫర్ కాకున్నారంటే మేము ఆలోచన చేసేది, మేము సర్వే చేసిన ప్రకారంగా గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనేక తప్పులు, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ ఉన్నప్పుడు, ఇంకొక లేడీ ఎంఆర్ఓ ఉన్నప్పుడు అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయి. గవర్నమెంట్ ల్యాండ్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వెలిసినాయి. అదే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వెలిసినాయి అనే దాన్ని, ఆ అవినీతిని నేను బయట పెడతానని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్లో వాగ్దానంలో చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ రోజు వరకు దాని ఊసే లేదు. దాని ఊసే లేకుండా పోవడమే కాకుండా వాళ్ళ మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయొచ్చు కదా. అవినీతి ఆరోపణలు ఎవరైతే చేసినారో ఆ అధికారుల మీద ఎందుకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు వేయలేకపోతున్నారు అంటే తన అనుచరుల యొక్క వారికి ఒత్తిడికి తట్టుకోలేక ఒక ఎంక్వైరీ చేయలేకపోతున్నారా, లేకుంటే ఈ అవినీతి యథేచ్ఛగా జరుగుతున్నా కూడా తనేం చేయలేని పరిస్థితిలో ఉందా అనేటువంటి అనేక ప్రశ్నలకు సమాధానమే లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా డోన్ ఎంఆర్ఓ ఆఫీసులో పాతగా ఉన్నటువంటి వారిని వారిని డిప్యుటేషన్ పైన కాకుండా వీళ్ళని పర్మనెంట్గా వేరే మండలాలకి బది బదిలీ చేస్తే, ముఖ్యంగా ఈ యొక్క బదిలేస్తే బాగుంటుంది అనేది ఇక్కడ డోన్ ప్రజల యొక్క అభిప్రాయం. తర్వాత వీరు ట్రాన్స్ఫర్ అయితే కొత్త వారు వస్తే వీరి యొక్క అవినీతి భాగోతం బాధ బా బయట పడుతుందని ఈ యొక్క అధికార పార్టీ అండదండలతో వీరు మళ్ళా అదే స్థాయిలోనే కొనసాగుతూ ఉన్నారు. అంటే ఆళ్ళగడ్డకు ఆళ్ళగడ్డ ఏరియాకి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఈ డిప్యుటేషన్ మీద కలెక్టర్ ఆర్డర్ ఇస్తే ఒక లేడీని సర్వేర్గా ఇక్కడికి పంపిస్తే, అంటే కలెక్టర్ ఆర్డర్ అంటే కూడా ఏమాత్రం కూడా వీళ్ళకి జంకు లేదు, బొంకు లేదు. దీనికల్లా ప్రధాన కారణం లంచం, లంచం, లంచం. మేము డబ్బులు ఇస్తే అయిపోయా, రైతుల నుండి ఏముంది, అవసరం అనుకుంటే పోలీస్ స్టేషన్ని కూడా వేరే వాళ్ళ పేరు మీద, లేకుంటే కింద ఎంఆర్ఓ ఆఫీసులు కూడా వేరే వాళ్ళ పేరు మీద కూడా ఎక్కించేటువంటి, ఆన్లైన్లో ఎక్కించేటువంటి అత్యంత ధైర్య సాహసం గల మోస్ట్ కరప్ట్ ఈ అధికారులని ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా కూడా అధికార పార్టీ కళ్ళు తెరిచి ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. లేకపోతే కింద డోను ప్రజలు ఖచ్చితంగా అధికార పార్టీని శంకించవలసి, ఎటువంటి పరిస్థితుల్లో శంకించవలసి ఉంటుంది. అధికార పార్టీతో వీరి యొక్క అవినీతిలో.